చదివిన అక్కడ రాయబడిన మాట ఏంటంటే, పాత తిత్తులలో కొత్త ద్రాక్ష రసం పోయరు, ఒకవేళ పోస్తే తిత్తులు పిగిలి ద్రాక్ష రసము కారిపోవును, తిత్తులు పాడవును.
పోసిన యెడల తిత్తులు పిగిలి ద్రాక్షారసము కారిపోవును, తిత్తులు పాడగును.
చాలు. ఇది జరుగుతున్నటువంటి విషయం ఏమిటి అని అంటే, తిత్తి అనేది కొత్తది అవ్వాలి, అలాగే ద్రాక్ష రసం కొత్తదే అవ్వాలి. ఈ ద్రాక్షరసం తీసుకెళ్లి దాంట్లో పోస్తే పాడవుతుంది అని అంటున్నాడు. పాడైపోతుంది, పిగిలిపోతుంది అనే మాట కూడా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రియమైన వారలారా ఆలోచన చేయండి. పాతదాన్ని తీసుకొచ్చి కొత్త దాంట్లో వేసినా, కొత్త దాంట్లో తీసుకొచ్చి పాతదాన్ని పోసినా పాడవటం తప్ప ప్రయోజనం ఏమీ లేదు. సో ఇప్పుడు అందరూ కూడా, అందరికీ ఇప్పుడు అంతా అందరికీ న్యూనేగా. అందరూ ఏమంటున్నారు? కొత్త సంవత్సరం, క్రొత్త ఆశీర్వాదాలు, కొత్త మనసు, కొత్త దీవెన, ఇంకా ఈ సంవత్సరం నేను ఇలా ఉండాలి, ఇంకా నేను సంవత్సరం అలా ఉండాలి, అందరూ ఎవరైనా కోరుకునేది అదే. అయితే అలా జరగాలి అంటే పాతది వద్దు అంటున్నాడు. పాతవి పనికిరానివి, నిష్ప్రయోజనమైనవి, పాడు చేసేవి, వాటిని కలిగి ఉండకూడదు. అవి తీస్తేనే కొత్త ద్రాక్ష రసం పొయ్యాలంటే తిత్తి కూడా కొత్తదే అయి ఉండాలి. అలా కాదండి, తిత్తి కొత్తదైనా కానీ మేము పాత ద్రాక్ష రసం పోస్తామంటే అంత మాత్రం అది కొత్తదైపోద్దా? అవ్వదు కదా, పాతదే పాతదే కదా. కాబట్టి పాతదనే దాన్ని తీసివేయాలి. పాత తీసేయాలంటే ఏం తీసేయాలి? పాతయన్నీ తీసేయమన్నారు కానీ ఏవి పడితే అవి తీసేయమాకండి. తీసివేయవలసినవి ఉన్నాయి, ప్రాచీనమైనవి, పాతవి, పాడు చేసేవి. బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, పులిసిన పిండిని, మనల్ని కూడా పాడు చేసే పులిసిన పిండిని తీసి పారేస్తే మీరు కొత్త ముద్దవుతారు అంటాడు పౌలు గారు. పులిసిపోయిన దాన్ని కూడా తీసుకొచ్చి దీంట్లో వేస్తే ఏమవుతుంది? ఏమవుతుంది? ఇది కూడా పులిసిపోద్ది. మజ్జిగ తీసుకెళ్ళి చక్కగా పాలు బాగా కాగబెట్టి కొంచెం మాత్రమే వెచ్చగా ఉండగానే ఈ మజ్జిగ తీసుకెళ్ళి దాంట్లో కొంచెం చాలు, తోడు ఎంత వేస్తారు? పెరుగో మజ్జిగ ఎంత? కొంచెమే. అది ఏం చేస్తుంది? మొత్తం ఆ పాలన్నిటినీ దాని రూపాన్నే మార్చేస్తుంది. నాకు కాదు, నేను కాగబెట్టుకుంటా, ఆ మజ్జిగ కొద్దిగా అవతలకు పోయి నాకు పాలు మరలా తిరిగి రావాలంటే వస్తుందా? ఇక్కడ ఇది ఏం చేస్తుందంటే ఎంటైర్ దాని పొజిషన్ మారుస్తుంది. కొంచెం చాలు. అలాగే మన జీవితంలో ఉన్న కొంచెము చాలు, ఒక్కటి చాలు, చిన్నది చాలు, ఎంటైర్గా మనల్ని తలక్రిందులుగా చేస్తుంది. కాబట్టి క్రొత్త సంవత్సరంలోనికి వెళ్ళేటప్పుడు పాతది, దేవునికి విరోధమైనది, దాన్ని తీసేయాలి.
ఎఫెసీ పత్రికలో అందరికీ తెలిసిన మాటే జ్ఞాపకం చేస్తాను. ఎఫెసీ పత్రికలో అపోస్తులైన పౌలు గారే ఉత్తరం రాస్తాడు వాళ్ళకి. ఉత్తరం రాస్తూ వాళ్ళకి ఏమని చెప్తున్నాడు అని అంటే, చూడండి అందరూ కూడా ఎఫెసీలకు రాసిన పత్రికని మనం చూసినట్లయితే 4వ అధ్యాయంలో ఈ మాట రాయబడి ఉంది. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 22వ వచనం ఇలా చెప్తుంది. ఎఫెసీ 4:22, కొత్త నిబంధనలో 175వ పేజీ. కావున మునిపటి ప్రవర్తన విషయంలో అయితే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకోవాలి. ఇది మొదటి రూల్ ఏంటి? ప్రాచీన స్వభావం ఉంది, చెడిపోయే స్వభావం ఉంది, దాన్ని ఏం చేయాలంట? వదులుకోవాలి. ఎంతమంది వదులుకుంటున్నారు? మేలు జరగాలని కోరుకుంటున్నారు, బాగుండాలనుకుంటున్నారు, కానీ స్వభావాన్ని మార్చుకోవాలని ఎంతమంది ఆలోచిస్తున్నారు? ఏం మారాలి? స్వభావం మారాలి. మనం అంతా డెకరేషన్ మారుస్తూ ఉంటాం, బట్టలు మారుస్తూ ఉంటాం, లేకపోతే ఇంకా రకరకాలైన చాలా మార్పులు చేస్తుంటాం. మనం కొత్త సంవత్సరం అనగానే ఆఫీస్ సెటప్లు మారుస్తూ ఉంటారు. ఆఫీసులో ఎలా కాదు, ఈ సంవత్సరం ఎలా ఉండాలి, లుకింగ్ వేరేగా ఉండాలి, బండి లుకింగ్ కూడా మార్చేస్తారు. చివరికి అన్నీ మనకి ఏది మార్చాలనిపిస్తే అది మార్చేసుకుంటాం. మంచిదే, మారిస్తే అందరు చూసి మార్చారే అని అనుకుంటారు. చిన్నదాన్ని చూసినా మనకు అర్థం అవుతుంది. కానీ మార్చుకోవాల్సింది ఏంటి అని బైబిల్ని అడిగితే బైబిల్ చెబుతుంది, ఏం మార్చుకోవాలంటే ఇప్పుడు ఇక్కడ స్వభావాన్ని మార్చుకోవాలి. నీ స్వభావం ఏంటి ఒకప్పుడు, ఇప్పుడేంటి? పనికొచ్చేదైతే ఓకే, దాన్ని కంటిన్యూ చేయి, ఇంకా అలానే ఉంచు. పనికి రానిదైతే, నిష్ప్రయోజనమైనదైతే, దేవునికి బాధను కలిగించేదైతే దానిని నువ్వు వదిలిపెట్టాలి. సో ప్రాబ్లం ఏంటంటే సెల్ఫ్ టెస్ట్ ఎవరికి ఇష్టం ఉండట్లా. ఇప్పుడు నిన్ను నువ్వు పరీక్షించుకో అంటే ఎవరికి ఇష్టం ఉండట్లా. మీ ఆయనలో లోపాలు చెప్పమంటే 100 చెప్తావు, చూద్దావా చెప్పవా? నీలో లోపాలు ఏంటో చెప్పు అంటే ఎవరికాళ్ళు ఆలోచన చేస్తారు, నాలో లోపాలు ఏమున్నాయి, మంచోడినే కదా, మంచోడినే కదా. ఎవరికి వాళ్ళు అందరు ఇదే, నేను మంచోడినే అంటే నాలో చెడిపోయే స్వభావం లేదా, ప్రాచీనమైన స్వభావం లేదా, దేవునికి దుఃఖకరమైనది నాలో లేదా? నా మటుకు నా సంగతే మాట్లాడుతున్నా, నాలో లేదా అంటే ఆలోచన చేసుకుంటే, కొంచెం బ్రెయిన్ వాడితే నేను ఎక్కడ దేవుని దుఃఖపరిచానో, ఎక్కడ సమస్య అనేది కలిగిందో, ఎక్కడ దేవుణ్ణి బాధపరిచేది ఉందో జాగ్రత్తగా ఆలోచన, పరీక్ష, స్వపరీక్ష చేసుకున్నట్లయితే నాకు కూడా ఐడెంటిఫికేషన్ వస్తుంది దాని విషయం మీద. అప్పుడు దాన్ని విడిచిపెట్టగలుగుతాను. మనందరం ఏం చేయాలంటే విడిచిపెట్టాలంటే మనకేం కావాలి? దాని మీద ఒక నాలెడ్జ్ రావాలి. ఇది దేవునికి బాధ కలిగించేది, ఇది నేను చెయ్యకూడదు. అది ఫీలింగ్ లేనప్పుడు మనం ఏం చేయలేం.
అందువల్ల మనకిప్పుడు నువ్వు డెసిషన్ తీసుకోవాల్సిన సమయం ఇది. మనం దేవుని సన్నిధిలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు మనం అనుకోవాల్సింది ఏంటి అంటే, నేను దేవునికి దుఃఖాన్ని కలిగించే దీన్ని విడిచిపెడుతున్నాను అని చెప్పాలి. అది ఏంటి? సో మీ అందరికీ ప్రశ్న ఏంటంటే, అది ప్రశ్న ఏంటది? నేను ఇప్పుడు దేనిని విడిచిపెడితే దేవుడు సంతోషపడతాడు? ఈ సంవత్సరంలో నా జీవితంలో దేనిని బట్టి దేవుడు బాధపడుతున్నాడు? ఈ విషయం మీద అవగాహన ఉండాలి అందరికీ. నా వైపు చూడండి, అవగాహన ఉండాలి. దేని మీద అవగాహన ఉండాలి? నేను ఏ విషయంలో దేవుణ్ణి బాధ పెట్టాను, ఈ ఒక్క దాని మీద అవగాహన ఫస్ట్ నీకు తెలియాలి. నెంబర్ 2, దానిని విడిచిపెట్టాలి. నెంబర్ 2, ఈ రెండు చేస్తే రానున్న సంవత్సరం దేవుడు నీకు మేలు ఖచ్చితంగా చేస్తాడు, ఆశీర్వాదాలతో నిన్ను నింపుతాడు. ఎవ్రీ ఇయర్ ప్రాబ్లం ఏంటంటే తెలుసుకుంటున్నావు కష్టంగా, కొంతమంది అది కూడా తెలుసుకోవట్లా, మాకేం మేము బాగానే ఉన్నాం అన్నట్టుగానే ఉన్నారు. నెంబర్ 1 తెలుసుకోవడంలా, నెంబర్ 2 తెలుసుకుంటున్నారు కానీ విడిచిపెట్టట్లా. బైబిల్ చెప్తుంది ఏం చేయాలంట? ప్రాచీన స్వభావమును ఏం చేయాలి? ప్రాచీన స్వభావమును వదులుకొని విడిచిపెట్టాలి, వదులుకోవాలి. ఇష్టపడుతున్నావా వదులుకోవడానికి? కొంతమందికి స్వభావాన్ని వదులుకోవడానికి ఎవరికి కూడా ఇష్టం ఉండట్లా. ఎందుకని? ఏమన్నంటే ఏయో కారణాలు చెప్తున్నారు. వ్యసనపరులు వ్యసనాల్ని వదులుకోవడానికి ఇష్టపడట్లా. దేవునికి దుఃఖకరమైన మాటలు మాట్లాడేవాళ్ళు ఈ మాటలు మాట్లాడొద్దంటే ఇష్టపడట్లా. ఎన్ని సంవత్సరాలు పోయినా కొంతమంది అయితే మారట్లా, అలానే ఉంటున్నారు. సంవత్సరాలు గడిచిపోతా ఉన్నాయి, ఇంకెప్పుడు మారే చెప్పండి. ఒకళ్ళ సంగతి నాకైతే తెలియదు కానీ నా మట్టుకు నాకైతే అదే అనిపిస్తూ ఉంటుంది, ప్రతిరోజు అనిపిస్తుంటుంది. ఏమో రేపు ఉందో లేదో తెలియదు కాబట్టి ఈరోజు ప్రశాంతంగా దేవుడు అప్పగించిన పని చేయాలి, ఆయన కోసం బ్రతకాలి. ఇంకా ఇంకా ఈ వేటి వేటిలోనో ఉంటే ఒకరోజు దేవుడు లెక్క అడుగుతాడు, అప్పుడు సమాధానం ఉండదు. ఏమయ్యా బిజీ అయిపోయానండి, డబ్బులు సంపాదించే వేటలో పడ్డానండి, నేను బిజీ అయిపోయానండి, నాకున్న పరిస్థితిని బట్టి నాకు కుదరట్లేదండి, నేను బిజీ అయిపోయానండి, సమస్యలు నాకు చాలా ఉన్నాయండి. సమస్యలు లేని వాళ్ళు ఇక్కడ ఎవరన్నా ఉన్నారా? సాక్ష్యాలు వదిలిపెట్టి సమస్యలు చెప్పండి తీరిపోతాయి, చెప్తే తీరిపోతాయి అంటే అందరూ అంటారే ఏదో చించుకుంటే ఏదో అవుద్దని, అట్లా అవుద్ది. ఎవడికుండే సమస్యలు వాళ్ళకుంటాయి. వాటిని బట్టి నువ్వు దేవునికి దూరం కాకూడదు. వాస్తవంగా వాటిని బట్టి నువ్వు దేవునికి దగ్గర కావాలి, ఇంకా దగ్గర కావాలి.
ఇంకా దగ్గర అవ్వాలి, తెలుసుకోవాలి, వదిలిపెట్టాలి. దేవునికి ఇది ఇష్టం లేదన్నప్పుడు ఎందుకు ఇంకా అది? చాలా సింపుల్గా మనుషులు చచ్చిపోతున్నారు. ఏంటంటే వాడికి హార్ట్ అటాక్ అంటున్నాడు, బ్రెయిన్ స్ట్రోక్ అంటున్నారు, కిడ్నీలు రెండు ఒకేసారి ఫెయిల్ అంటున్నారు. గతంలో ఎప్పుడన్నా ఇలాంటి దుర్మరణాలు, దుర్వార్తలు ఇంత ఎక్కువగా ఉన్నాయా? లేవు. ఒకవేళ సడన్గా 2024లో లేవని అనుకో ఉదాహరణగా, దానికి ఏం ఆశ్చర్యం ఏమి లేదు, నువ్వు లేకపోయినా ఆశ్చర్యం లేదు, ఎవడికి ఫ్లెక్స్ చేసినా ఎవడు ఆశ్చర్యపడాల్సిన అవసరం ఏమి లేదు. కానీ దేవుని మాట మనం విన్నట్లయితే, చాలామంది అంతే. ఈరోజు చూడండి ఎంతమంది పోతారో తెలుసా, ఎంతమంది యాక్సిడెంట్ల ద్వారా చనిపోతారో తెలుసా ఒక గంటలో. దేవుడిచ్చాడు, ఎంజాయ్ చేయాలి. ఏం చేయాలి? ఎంజాయ్ చేయాలి. విచ్చలవిడిగా దొరుకుతుంది గంజాయి కూడా. తాగుతున్నారు, బజార్లు అంట పడుతున్నారు, చచ్చిపోతున్నారు యాక్సిడెంట్ల ద్వారా, బైక్ ఏదో అనేక రకాలుగా. వాళ్ళకి ఇష్టం లేదు, కొత్త సంవత్సరం కావాలనుకుంటున్నారు కానీ పాత పద్ధతుల అలవాట్లను విడిచిపెట్టలేదు. అది లోకంలో వాళ్ళది. విశ్వాసులైన మనం ఏం చేయాలంటే మనలో కూడా ఏవో ఉంటాయి, ఇంకా డీప్గా ఆలోచన చేసుకొని లోతుగా పరిశీలన చేసుకోండి. దాని గురించి అయితే ఎక్కువ చెప్పాల్సిన అవసరంలా. నీలో ఏ లోపం ఉందో, నీకు దేవునికి మధ్య ఏదో అడ్డుగా ఉందో దాన్ని ఇప్పుడు వదిలిపెట్టి అడుగు అవతలకేస్తే ఆశీర్వాదం ఉంటుంది. అలానే పట్టుకొని దాన్ని జేబులో పెట్టుకొని అలానే ముందుకు వస్తే తిత్తి కొత్తదే అవ్వచ్చు, ద్రాక్షరసం మాత్రం పాతదే అవుతుంది. ద్రాక్షరసం ఒకవేళ కొత్తది అవ్వచ్చు, తిత్తి మాత్రం పాతదే అవుతుంది. 2024 నీకు దీవెనకరంగా ఉండాలంటే నీకు నువ్వు సెల్ఫ్గా, నీకు నువ్వే సొంత పరీక్ష మనస్సాక్షిని మనమే చేసుకొని ఈ ఇయర్ అంతట్లో ఎక్కడ దేవుని దుఃఖపరిచామో, నీకు దేవునికి మధ్య ఏది అడ్డుగా ఉందో మనందరూ మనల్ని మనమే పరిశీలన చేసుకుని ప్రార్థనాపూర్వకముగా 2024లో అడుగు పెడదాం. 12 అవుతుంది కాబట్టి వెంటనే అర్జెంటుగా 12ంటికి మెసేజ్ పెట్టకపోతే ఎవరు ఏం చచ్చిపోరు. అర్థమైందా? కొంతమంది ఇంకా అదే, ఇంకా మెసేజ్లు ఫోన్ల మీదే ఉంటుంది. అన్ని తీసి పక్కన పడేసి ప్రార్థనతో ఓ నూతన తీర్మానంతో మనం ముందుకెళ్తే ఆటోమేటిక్గా దీవెనలు ఆటోమేటిక్గా వస్తాయి. మనం పట్టుకుంటే నేను బ్యాటరీ దానికి తీసేసినంత మాత్రాన న్యూ ఇయర్ ఆగుద్దా? ఏం చేయకపోయినా ఏది ఆగదు. కాబట్టి మిగతా సెంటిమెంట్లు అన్నీ పక్కన పెట్టి ఒకటే ఇప్పుడు మన ప్లాన్, ఇప్పుడు మనకున్న ప్రణాళిక ఏంటంటే ఈ 5 నిమిషాల్లో నీకు దేవునికి మధ్య ఇప్పటి వరకు ఏ ఉన్నాయో అవి తీసేసుకోండి, పరిశీలన చేసుకోండి, వదిలిపెట్టండి. వదిలిపెడితే ప్రాచీన స్వభావం పోయి ఇప్పుడు ఏమవుతుందంటే నూతన స్వభావాన్ని దేవుడు ఇస్తాడని ఉంది. మనం ఇంకా విశ్వాసులముగా డెవలప్ అవడానికి దేవుడు ఇంకా మనల్ని ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి అందరూ తల వంచి ఒకసారి 2023ను బట్టి మనల్ని మనమే రివ్యూ చేసుకుందాం, మనల్ని మనమే పరిశీలన చేసుకుందాం.
పరిశీలన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కూడా తల వంచుని ప్రార్థన చేసుకుందాం. ప్రభు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడి ఉండగా, వాక్యం ద్వారా మనతో దేవుడు మాట్లాడిన మాటను బట్టి ప్రభువుని ఘనపరుస్తూ ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరు కూడా, ప్రభువా, ఈ 2023వ సంవత్సరంలో ఎన్నోసార్లు నేను నిన్ను దుఃఖపెట్టానయ్యా, ఎన్నోసార్లు నిన్ను గాయపరిచాను ప్రభువా, ఎన్నోసార్లు నేను నీ వాక్యానికి విరోధంగా ప్రవర్తించాను, నేను నిన్ను ఎంతో బాధ పెట్టాను, దయచేసి నన్ను క్షమించండి ప్రభువా. ఇదిగో ఇక మీదట అలాగా ఉండడం నాకు ఇష్టం లేదు ప్రభువా. ఇక మీదట అలాంటి ప్రవర్తన నా జీవితంలో రానివద్దు ప్రభువా. ఈ రానున్న సంవత్సరం నాకు ఆశీర్వాదకరముగా చేయండి. ఆలోచన చేసుకో, లేదా ఉట్టి మాట చెప్పడం కాదు, కానీ ఒక పాయింట్ ఏదో నీ జీవితంలో నిన్ను దేవునికి దూరం చేసిన విషయం ఏదో ఎగ్జాక్ట్గా నువ్వు దేవునికి చెప్పాలి. ఇప్పుడు నీ సొంత పనుల్లో మునిగిపోతా ఉన్నావు, దేవుణ్ణి పక్కన పెట్టేశావేమో. దే కారణాన్ని బట్టి దేవునికి దూరం అయ్యావు, దేనిని బట్టి వాక్యం చదవలేకపోతున్నావు, దేనిని బట్టి మోకరించి ప్రార్థన చేయలేకపోతున్నావు, దేనిని బట్టి దేవునికి దూరం అవుతున్నావో గ్రహించుకొని అది నాలో ఇక వద్దు ప్రభువా. ఒక్క మాటలో చెప్పు, లోకము, లోక ఆశలు, లోక సంబంధమైన వాటన్నిటినీ పక్కన పెట్టి నీకోసం జీవించే భాగ్యాన్ని నాకు దయచేయమని ప్రభువుని అడుగుదాం. ఒక తీర్మానం.